రూతు బోయాజు పొలంలో నిలకడగా పరిగేరుకోబట్టి ఆ బోయాజు యొక్క కటాక్షాన్ని మరి రూతు పొందుకున్నట్లుగా ప్రభు యొక్క లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. మరి కాబట్టి ఈ రోజున మన యొక్క మాటలో నిలకడ, మన విశ్వాసంలో నిలకడ, మన ప్రార్థన జీవితంలో నిలకడ, అన్ని విషయాల్లో కూడా మనం నిలకడ కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారిని చూడండి, ఆయన నిలకడగా సిలువ మీద ఉండి తన ప్రాణమును మన కొరకు ఆయన దారపోశారండి. కనుక ఆయన ఆఖరి రక్తబొట్టు వరకు కూడా చిందించేంత వరకు కూడా, అనగా దైవ చిత్తాన్ని నెరవేర్చేంత వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువారు నిలకడగా ఉండి తన ప్రాణాన్ని అర్పించారని ప్రేమతో మనవి చేస్తాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మరి సింహాల బోన్లో దానియేలు నిలకడగా ఉండలేదండి. అలాగే ఆ యొక్క అగ్ని మండుతున్నప్పుడు కూడా హనన్య, మిషాయేల్, అజర్యా అనగా షద్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండం ముందు కూడా విశ్వాసంలో నిలకడగా వారు లేరా? ఒక్కసారి మనం ఆలోచన చేసి, ప్రభు నాయన అయ్యా కష్టాల్లో శ్రమల్లో కూడా అయ్యా నేను నిలకడగలిగినటువంటి జీవితం నాకు దయచేయమని మనం ప్రార్థన చేయాలి. కొంతమంది సంఘం ఏంటంటే బట్టలు మార్చినట్టుగా సంఘాన్ని మార్చేస్తుంటారండి. అలాగా ఈ సంఘం ఆ సంఘం ఆ సంఘం ఈ సంఘం అని తిరిగే వాళ్ళు ఎప్పటికి కూడా వాళ్ళు స్థిరంగా ఉండలేరండి. ఏ పాస్టర్ గారు మీ గురించి మరి దేవునికి లెక్కప్పు చెప్తారో ఒకసారి ఆలోచన చేయండి. కనుక ఒక సంఘములో దేవుడు మనల్ని నాటాడంటే ఆ సంఘములోనే మనం నిలకడగా ఉండి మరి దేవుని కటాక్షాన్ని మనం పొందుకోవాలని ప్రేమతో మనవి చేస్తానండి. మరి పాస్టర్ గారు చెప్పిన వాక్యం సరిపోవట్లేదు అంట అంటారు చాలా మంది. మరి వాక్యం ఎంత చెప్పడం అనేది ప్రాముఖ్యం కాదు, కానీ మరి ఎంత వాక్యం విన్నా సరే నీ బుద్ధి మారకపోవడం, నీ ప్రవర్తన మారకపోవడం అనేది అది నీలో ఉన్నటువంటి లోపమని ప్రేమతో మనవి చేస్తానండి. కనుక అయ్యా నాకు నిలకడ దయచేయండి, అయ్యా స్టేబుల్ గా నేను ఉండాలి ప్రభా, అయ్యా దిట్టమైన చోట ఒకడు మేకు దిగగొట్టినట్లుగా అయ్యా నేను స్థిరముగా ఉండడానికి సహాయం చేయమని మనం ప్రార్థన చేయాలి. ఉద్యోగమైన, వ్యాపారమైన, నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే నువ్వు నిలకడగా ఉంటే దేవుని కటాక్షం మన మీదకి దిగి వస్తుందని మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాను.